హలో అండి, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి అయిపోయిన పాత పుస్తకంతో, అలాగే పుస్తకాలకి అట్టలు వేస్తాం కదా, అట్ట అయిపోయినాక రోల్ మిగిలింది కదా, ఆ రోల్ తోటి మంచి ఐటమ్ అయితే రెడీ చేస్తున్నానండి. లేడీస్కి అయితే బాగా ఉపయోగపడుతుంది. అలాగే వీడియో ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఫుల్గా చూసి వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. అలాగే ఫస్ట్ రోల్ తీసుకున్నాను. రోల్ తీసుకొని మీకు ఎంత పొడవు కావాలంటే అంత పొడవు తీసుకోవచ్చు. నాకు అంత పొడవు అవసరం లేదనేసి అయితే కట్ చేసుకుంటున్నాను. ఇది కట్ అవ్వదండి, కొంచెం బ్లేడ్తోనైనా షార్ప్గా ఉన్న చాకుతోనైనా కట్ చేసుకోవాలి. చాలా హెవీగా మందంగా ఉంటుంది అనమాట. ఈ విధంగా అయితే నేను కొంచెం కట్ చేసుకొని ఈ విధంగా నాకు సరిపడా పొడవును అయితే ఎంచుకున్నాను అనమాట. ఇంకెక్కడైతే హెచ్చు తెగ్గులు ఏమీ లేకుండా ఈక్వల్గా అయితే కొంచెం పీసులు పీసులుగా రాకుండా అట్ట అనేది ఈక్వల్గా కట్ చేసుకున్నాను. ఆ తర్వాత ఒక కార్డ్బోర్డ్ తీసుకొని కార్డ్బోర్డ్ తీసుకొని ఓ పక్క రోళ్ళు పొడవు పెట్టుకుని రోళ్ళు రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకున్నాను. డ్రా చేసుకున్న తర్వాత మిడిల్లో ఆ హోల్ ఉండాలన్నమాట మిడిల్లో. ఆ తర్వాత మళ్ళీ దానిపైన ఇంకొక రోల్ చేసుకోవాలి. ఇట్లాగా నేను వీడియోలో చూపించిన విధంగా అయితే డ్రా చేసుకొని కట్ చేసుకోవాలన్నమాట. ఇట్లాగే మీరు ఫోర్ ఫైవ్ అన్న అంటే అట్టను బట్టి తీసుకున్న కార్డ్బోర్డ్ని బట్టి అయితే ఉంటుంది అనమాట. పల్చగా ఉంటే ఒక నాలుగైదు తీసుకోండి, అలాగే కొంచెం మందంగా ఉంటే టూ త్రీ అయితే సరిపోతాయి అనమాట. ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా అయితే డ్రా చేసుకుని ఎలా కట్ చేస్తున్నానో సేమ్ అట్లాగే కట్ చేసుకోవాలన్నమాట. చెప్పాను కదా ఆల్రెడీ, మందంగా ఉంటే రెండు సరిపోతాయి అనమాట, రెండు మూడు. అట్లాగే పలసగా ఉంటే ఒక నాలుగు ఒక ఐదు అట్లా తీసుకోవచ్చు. నేను పలసగా ఉంది కాబట్టి నేను ఫోర్ తీసుకుంటున్నాను అనమాట. సేమ్ ఇట్లాగా మధ్యలో హోల్ పెట్టుకుని ఇట్లా రౌండ్ షేప్ తీసుకుని నేను ఇట్లాగా ఫోర్ అయితే తీసుకున్నాను. ఫోర్ తీసుకున్న తర్వాత మనకు నచ్చిన గమ్ అయితే అంటే కొంచెం ఫెవికాల్ ఫెవికాల్ అయినా సర్లే, ఇట్లాంటి గమ్ అయినా అంటే బ్లూ బ్లూ గమ్ అంటారు కదా, సో అదైనా కొంచెం స్టిఫ్గా అయితే అంటుది అనమాట. ఈ విధంగా నాలుగు కూడా ఒకదానికొకటి ఇట్లా గమ్ అప్లై చేసుకొని విధంగా అంటించేసుకోవాలి. ఫైనల్గా అయితే ఈ ఫోరు కూడా ఇట్లాగా అంటించేసుకుంటున్నాను. మీకు కావాలంటే పైన కలర్ పేపర్ కానీ దీనికి, లేకపోతే కలర్ కానీ ఏవైనా క్లాత్ కానీ ఏదైనా సరే మీ చాయిస్ అనమాట, ఏదైనా సరే అంటించుకోవచ్చు. ఫైనల్ అయితే ఈ ఫోర్ కార్డ్బోర్డ్స్ కూడా ఇలాగ అంటించేసుకున్నాను. ఇలా అంటించుకున్న తర్వాత ముందుగా కట్ చేసుకున్న అట్ట అట్టదం చూసారా పైపు, సో అదైతే తీసుకుని ఈ విధంగా గమ్ము కొంచెం ఒక ఇంచు ప్రకారం గమ్ము అప్లై చేసుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న హోల్స్లోని ఇది పెట్టేయాలన్నమాట. ఫైనల్ చూసారు కదా, ఈ విధంగా అయితే స్టిఫ్ అయిపోయింది. ఇది కొంచెం పక్కన పెట్టేసుకుందాము. ఫైనల్ రెడీ అయిందనమాట. ఇది పక్కన పెట్టేసుకొని ముందుగా పాత పుస్తకాలు అయిపోతాయి కదా, ఇయర్ అయిపోయినాక ఇంకా లాస్ట్ ఎండింగ్లో ఇంకా అమ్మేస్తూ ఉంటాము, లేకపోతే ఉల్లిపాయల లైన్కి వేస్తూ ఉంటాము. అట్లా కాకుండా ఇవి మంచి రీయూజ్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇలాగ ఒక పేపర్ తీసుకుని రెండు తీసుకున్నాను. ఇలా మిడిల్లోకి కట్ చేసుకోవాలన్నమాట. పేపర్ అనేది పలసగా ఉంటే ఒక మూడు నాలుగు పేపర్లు చుట్టుకోవాలి. అలాగే మందంగా ఉంటే రెండు సరిపోతాయి అనమాట. కొంచెం మందంగానే ఉంది నేను తీసుకున్న పేపరు. అలాగే న్యూస్ పేపర్ కూడా అంటించుకోవచ్చు అనమాట. సో ఇట్లాగా చీపురు పుల్ల కానీ మధ్యలో పెట్టేసి ఇట్లాగా రోల్ చుట్టుకోవాలన్నమాట. చూసారు కదా, రోల్ చుట్టుకున్న తర్వాత చివర చిన్న గమ్ము పెట్టేసి కొంచెం ఇలా అంటించేసుకోవాలి. అలా స్టిఫ్ అయి ఇట్లా ఉంటుంది అనమాట. పేపర్ స్టిక్స్ అయితే ఇట్లా రెడీ చేసుకోవచ్చు. ఫైనల్గా అయితే ఇంకెక్కడ చూడండి, నేను డబల్ పేపర్ అయితే అంటిస్తున్నాను, అంటే కొంచెం మందంగా ఉండడానికి అనమాట. చెప్పాను కదా పలచగా ఉంటే మూడు నాలుగు పేపర్స్ అయితే తీసుకోవచ్చు. నేనైతే టూ పేపర్స్ తీసుకుంటున్నాను. ఈ విధంగా ఒక ఫైవ్ సిక్స్ మీకు ఎన్ని కావాలంటే, అంటే తీసుకున్న అట్ట పైపు ఉంది కదా, సో అదే దాన్ని బట్టి మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. నేను ప్రస్తుతానికైతే ఒక ఫైవ్ తీసుకోవాలనుకుంటున్నాను. ఇట్లాగా ఫైవ్ కూడా ఫైవ్ స్టిక్స్ కూడా రెడీ చేసుకోవాలన్నమాట. సేమ్ ఎట్లా చేస్తున్నానో సో మీకు కూడా అట్లాగే చేసుకోవచ్చు అనమాట. నేను ఇంట్లోనే మంచి ఆర్గనైజర్ అయితే రెడీ చేస్తున్నాను. ఇట్లాగా నేను ఫైవ్ స్టిక్స్ అయితే తీసుకున్నాను, పేపర్ స్టిక్స్. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అట్ట రోలుని తీసుకుని ఈ విధంగా నేను డ్రా చేసుకుంటున్నానండి. అంటే రౌండ్ షేప్ రావడానికైతే హోల్ చేసుకోవడానికి అయితే ముందు కొలుచుకొని పెట్టుకుంటున్నాను. ముందు పైన పెట్టుకున్నాను కదా, దానికి ఆపోజిట్గా అయితే అటు సైడ్ కూడా పెట్టుకోవాలి. అలాగే కొంచెం డౌన్ అనమాట. డౌన్ దించి మిడిల్లో వచ్చేలాగా ఈ విధంగా వీడియోలో చూ చూస్తూ ఉంటే మీకు అర్థమవుతుంది అనమాట. మాటలు అయితే అర్థమైపోతే వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది క్లారిటీగా. ఫైనల్గా అయితే ఆపోజిట్ అనమాట. సో ఇట్లాగా రౌండ్ షేప్ పెట్టేసుకుని ఇట్లాగా హోల్ చేసుకోవాలి. మొత్తం అన్నిట్లు కూడా ఈ విధంగా హోల్ చేసుకోవాలన్నమాట మొత్తం అన్నీ. బయట రూపాయి ఖర్చు లేకుండా కొనకుండా ఇంట్లోనే ఇట్లాగా రెడీ చేసి పెట్టుకోవచ్చు అనమాట. బయట అయితే చాలా కాస్ట్ ఉంటాయి ఇట్లాగ లేడీస్కి సంబంధించినవి అనమాట, అందరికీ తెలిసిందే. సో హెవీగా కొనాలి, మంచి మంచి కొనాలంటే రేట్ ఎక్కువగా ఉంటాయి. అట్లాగే ఇంట్లోనే మనం ఇట్లాగా మంచి మంచి కొంచెం మందంగా మంచి ఐటెం తీసుకుని ఇట్లాగే రెడీ చేసుకున్నామంటే కొన్ని రోజులైతే చక్కగా మనకు వస్తుంది అనమాట. ఇవి చెక్కు చేత పిల్లలు ఉన్న ఇంట్లో కొంచెం జాగ్రత్తగా పెట్టుకుంటే సరిపోద్ది అనమాట. సో ఫైనల్లీ మొత్తం అన్నీ ఇదే ప్రకారం హోల్ అయితే చేసుకోవాలి. తీసుకున్న పేపర్ స్టిక్స్కి అయితే సరిపోవాలన్నమాట హోల్ అనేది. సో చూసారు కదా, మొత్తం అన్నీ కూడా ఇదే విధంగా అయితే హోల్ అయితే చేసుకున్నాను. హోల్ చేసుకున్న తర్వాత ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న పేపర్ స్టిక్స్ ఉన్నాయి కదండి, అవైతే హోల్లో ఆపోజిట్ హోల్ అనేది చేసుకున్నాను కదా. హోల్ చేసుకున్నాక ఆ హోల్కి ఆపోజిట్ హోల్ చేసుకున్నాను అనమాట. మొత్తం అప్ అండ్ డౌన్ అట్లాగే చేసుకున్నాను. ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్న పేపర్ స్టిక్స్ని ఈ విధంగా ఆ హోల్లో అనేది దించేసుకోవాలి, లోపల వైపుకి పెట్టేసుకోవాలన్నమాట. ఒకవేళ ఓన్లీ పేపర్ స్టిక్ దిగపోతే ఒక చీపురు పుల్ల కానీ లేకపోతే పెయింటింగ్ వేస్తాం కదా, సో అట్లా ఏదైనా ఏదైనా సరే ఒక పుల్లని తీసుకొని అందులో పెట్టేసుకుని ఈజీగా దాంట్లో లోపల నుంచి ఈజీగా వెళ్ళిపోద్ది అనమాట. ఈ విధంగా కూడా ఒకసారి ట్రై చేయండి. పేపర్ స్టిక్ లోపలలోకి వెళ్ళకపోతే ఈ విధంగా చేసుకున్న తర్వాత మొత్తం అన్నీ ఇలా ఎక్కించుకున్న తర్వాత ఈక్వల్గా అనేది మొత్తం స్టిక్స్ అన్నీ కట్ చేసుకోండి. ఈక్వల్గా మొత్తం అన్నీ ఈక్వల్గా ఉండాలి. ఫైనల్ అయితే ఇలా రెడీ అయిందండి. ఇంక ఇప్పుడైతే దీనికి ఫినిషింగ్ టచ్ ఇచ్చేద్దాము. నేనైతే మొత్తం పైపుకి రోల్ రోల్కి మాత్రం రోల్కి కార్డ్బోర్డ్కి బ్లాక్ కలర్ అయితే వేసేస్తున్నాను. బ్లాక్ కలర్ కొంచెమే ఉందండి, నేను లేకపోతే స్టిక్స్ కూడా ఇదే బ్లాక్ కలర్ అప్లై చేసేదాన్ని. కొంచెం రోల్కి అయితే సరిపోద్ది అనేసి ఈ విధంగా బ్లాక్ కలర్ మొత్తం రోల్కి అప్లై చేస్తున్నాను. మీకైతే మీకు నచ్చిన కలర్ అయితే వేసుకోవచ్చు. అలాగే గిఫ్ట్ పేపర్ ఏదైనా కలర్ పేపర్ కానీ ఏదైనా సరే అంటించుకోవచ్చు అనమాట. ఫైనల్గా అయితే ఈ విధంగా కలర్ పేపర్ అంటించేసుకో.
కలర్ అయితే వేసేసాను కదా బ్లాక్. అలాగే పేపర్ స్టిక్స్కి అయితే నేను రెడ్ కలర్ అయితే వేస్తున్నాను. బ్లాక్ అయిపోయింది కాబట్టి నేను స్టిక్స్కి రెడ్ కలర్ అయితే తీసుకుంటున్నాను అనమాట. మీకైతే నచ్చిన కలర్ అయితే తీసుకోవచ్చు. దీనికి గోల్డ్ కలర్ కానీ ఏదైనా సరే బ్లాక్ కాంబినేషన్ అయితే ఏదైనా తీసుకోవాలి. రెడ్ బ్లాక్ అయితే కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుంది అనమాట. సో నాకైతే ఈ కలర్ అయితే కొంచెం కాంబినేషన్ బాగుంటుంది అనేసి నేను రెడ్ కలర్ అయితే చూజ్ చేసుకున్నాను. సో ఎక్కడైతే మొత్తం స్టిక్స్ అన్నీ కూడా రెడ్ కలర్ అయితే వేసేసుకుంటున్నాను అనమాట. ఫైనల్గా ఎట్లా రెడీ అవుతుంది ఏంటి అనేది మీరు తెలిసిపోతుంది, ఆల్రెడీ మీకు అర్థమైపోయి ఉంటుంది. మొత్తం దీన్ని చూస్తామే మీకు అర్థమైపోతుంది ఏంటా ఇది అనేసి. ఫైనల్గా అయితే రెడ్ కలర్ అయితే ఈ విధంగా అయితే నేను అప్లై చేసుకుంటున్నాను. ఫైనల్గా అయితే రెడ్ కలర్ అయితే వేసినాకైతే ఫినిషింగ్ ఈ విధంగా వచ్చిందండి. మనకి ఏదైనా డెకరేషన్ చేసుకోవాలంటే స్టోన్స్ కానీ లేకపోతే ఏదైనా సరే మనం అంటించుకోవచ్చు అనమాట. నేను ఏదో కొంచెం చిన్న ఫ్లవర్ లాగా వేద్దామనేసి రెడ్ పెయింట్తోని ఈ విధంగా చిన్న చిన్న ఫ్లవర్స్ కింద అయితే వేస్తున్నాను అనమాట. మీకు నచ్చిన నచ్చినట్టు విధంగా అయితే వేసుకోవచ్చు అనమాట. ఏదన్నా ఫోమ్ షీట్స్ కానీ ఏదైనా డిఫరెంట్ డిఫరెంట్గా కట్ చేసుకొని సో అవైనా సరే అంటించుకోవచ్చు అనమాట. సో ఫైనల్గా అయితే నేను రెడ్ కలర్తో అయితే ఈ విధంగా అయితే కొంచెం ఫ్లవర్ షేప్ కింద వేసుకొని కింద గ్రీన్ కలర్ అయితే గ్రీన్ కలర్ అయితే కింద వేసుకుంటాను అనమాట. మిగతా గ్యాప్ ఎక్కడుందో బ్లాక్ దగ్గర ఆ స్టిక్స్ పైన గ్యాప్ దగ్గర అయితే ఇలాగ నేను చక్కగా అందంగా ఉంటుంది అనేసి ఇట్లాగా చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ అయితే వేసుకుంటున్నాను. సో చూసారు కదా, ఈ విధంగా అయితే మొత్తం అన్నీ కూడా ఇట్లా ఫ్లవర్స్ అయితే వేసేసుకుంటున్నాను అనమాట. ఫైనల్గా అయితే చూడండి ఇలా ఫినిషింగ్ అయితే వచ్చిందనమాట. చాలా బాగుంది కదా. ఇప్పుడైతే నేను ఒక కలర్ పేపర్ తీసుకుని గ్రీన్ కలర్ తీసుకుని చిన్న రౌండ్ షేప్లో అయితే పేపర్స్ అనేది కట్ చేసుకున్నాను. అవి కట్ చేసుకుని ముందుగా రెడీ చేసుకున్న కలర్స్ వేసుకున్నాను కదా. సో పేపర్ స్టిక్స్కి చివరైతే ఈ విధంగా గమ్ము పెట్టేసి మొత్తం స్టిక్స్ అన్నిట్లు కూడా అటు ఇటు కూడా మొత్తం అన్నీ ఇట్లాగా పేపర్ రౌండ్ షేప్ కట్ చేసుకుని మొత్తం ఇట్లాగా అంటించేసుకుంటున్నాను అనమాట. లుక్ అనేది బాగుంటుంది అనమాట. చూసారు కదా, బ్యాంగిల్స్ పెట్టుకున్నా సరే అస్సలు పడవు మ్యాక్సిమం అయితే. సో చూసారు కదా, ఈ విధంగా అయితే మొత్తం స్టిక్స్ అన్నిటికి ఇలాగ పేపర్ అయితే అంటించేసుకుంటున్నాను గమ్ముతో. అలాగే పైన కూడా పైన చివర ఉంది కదా, దానికి కూడా ఒక పేపర్ అయితే అంటించేస్తాను. చూసారు కదా, ఈ విధంగా అయితే colour paper round shape cut చేసుకునే విధంగా కట్ చేసుకుంటే లుక్ అనేది కొంచెం బ్యూటిఫుల్గా కనిపిస్తుంది కదా. సో అలాగే పైన కూడా same colour round shape cut చేసుకుని సైజుని బట్టి ఇలాగ అంటించేసుకుంటున్నాను. ఇంక ఇప్పుడు చూడండి లుక్ ఎంత బాగుందో. బ్యాంగిల్ స్టాండ్ అనేది రెడీ అయిపోయిందండి. ఇంక గ్యా బ్యాంగిల్స్ అయితే ఇంకా ఆర్గనైజర్ చేసుకోవడమే. చూసారు కదా, బ్యాంగిల్స్ వేసి చూపిస్తున్నాను, ఎంత బాగుందంటే అంత బాగుంది. బయట కూడా సో సేమ్ ఇట్లాగే ఉంటుంది కదా. సో నేనైతే రెడీ చేసి ఇంట్లోనే పెట్టుకుంటున్నాను అనమాట. చూసారు కదా ఎంత బాగుందో. ఇది మనం డ్రెస్సింగ్ టేబుల్ కానీ సెల్ఫ్లో కానీ మనకు నచ్చిన ప్లేస్లో పెట్టుకోవచ్చు అనమాట. Thank you.